GTV ప్రేక్షకులకు నమస్తే. నేను స్వప్న, జర్నలిస్ట్. ప్రజాస్వామ్యానికి నాలుగు స్తంభాలలో మూడవ స్తంభమే జ్యుడిషియరీ, న్యాయ వ్యవస్థ. హనంకొండ, వరంగల్ Bar Association Elections జరగబోతున్నాయి. మరి దాంట్లో పోటీ చేసేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మేడం, జీటీవీ ప్రేక్షకులకు నమస్తే. నేను Mathangi Ramesh Babu advocate, Hanumakonda district bar అసోసియేషన్కు నేను PRESIDENT గా పోటీ చేయబోతున్నాను. Bar council, state bar council Telangana వారు ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రం మొత్తము ఇరవై ఎనిమిదో ఇరవై ఎనిమిది మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు రోజున అన్ని జిల్లాల బార్ అసోసియేషన్స్ ఎన్నికలు మరియు ముఫసిల్ కోర్ట్స్, తాలూకా కోర్ట్స్, మండల్స్ అన్ని యావత్ తెలంగాణలో మొత్తం ఒకే రోజు బార్ అసోసియేషన్స్కు ఎన్నికలు జరగబోతున్నవి. ఆ సందర్భంగా ఇక్కడ మా హన్మకొండలో హన్మకొండ డిస్ట్రిక్ట్ Bar Association ఎన్నికలు కూడా ఇరవై ఎనిమిది మార్చ్ రెండు వేల ఇరవై నాలుగులో జరగబోతున్నాయి. అందుకు నేను బార్ అసోసియేషన్ PRESIDENT గా పోటీ చేయబోతున్నాను. గతంలో నేను రెండుసార్లు పోటీ చేశాను. కొన్ని సందర్భాలలో అనివార్య కారణంగా నేను ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు నేను పోటీ చేస్తున్నాను. ఇప్పుడు ఈ కేవలం బార్ అసోసియేషన్ ఎన్నికలంటే ఓన్లీ న్యాయవాదులకు సంబంధించిన ఎలక్షన్స్ మాత్రమే. బార్ అసోసియేషన్ అండ్ బెంచ్ అంటే న్యాయమూర్తుల సమూహము, బార్ అంటే న్యాయవాదుల సమూహము. దీంట్లో ఒక న్యాయ వ్యవస్థలో ఈ బార్ అసోసియేషన్ ఎన్నికలు ఎందుకు నిర్వహించబడుతున్నాయి అంటే, బార్ అసోసియేషన్ ఒక న్యాయవాదుల పక్షాన న్యాయమూర్తులకు న్యాయవాదుల సమస్యలు ఏమైనా ఉన్నా ఇన్ బిట్వీన్ జ్యుడిషియరీలో సంబంధించిన సమస్యల గురించి రిప్రజెంటేషన్ న్యాయమూర్తులతో జరపటందుకు ఒక అధ్యక్షునిగా, Vice President, జనరల్ సెక్రటరీ, మిగతా టీం వర్క్ ఉంటుంది మాకు. ఆఫీస్ బేరర్స్, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ ఉంటారు. We will collect you, we will conduct meetings and we will report to the judicial officers if any problems arise in between bar and bench. అందుకోసం we will solve the problems in between judiciary. ఇప్పుడు న్యాయ వ్యవస్థలో బార్ అండ్ బెంచ్ అంటే ఒక న్యాయం అనే బండికి రెండు ఎద్దులు లాంటి వాళ్ళం, న్యాయమూర్తులు, న్యాయవాదులు. ఈ బండి సక్రమంగా జరిగితేనే ప్రజలకు న్యాయం జరుగుతుంది. ఆ ఆ సందర్భంగా అందుకోసము ఒక న్యాయ వ్యవస్థలో ఒక ఒక న్యాయవాదుల PRESIDENT గా నేను, అధ్యక్షునిగా నేను, నాది ఏంటంటే ముఖ్యంగా నేను జూనియర్ సమస్యలు, జూనియర్ అడ్వకేట్ చాలామంది ఉన్నారు, వారికి నేను వారి సమస్యలను పరిష్కరించడానికి ఎక్కువ నేను శ్రమ పడతానని నేను పత్రికాముఖంగా ఈ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సందర్భంగా నేను
ఎంతమంది పోటీ చేయబోతున్నారు?
సార్
ప్రస్తుతానికి ఇద్దరం ఉన్నాం, ఇద్దరు ఇద్దరు అనుకుంటున్నాను నేను.
రేపు తెలుసు. ఇద్దరు. అంటే గతంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఎప్పటికీ సమస్యలు ఉండే ఉంటాయి, ఎందుకంటే ఇప్పుడు
అంటే ఇప్పుడు మిమ్మల్ని కనుక ఒకవేళ PRESIDENT గా గెలిపిస్తే ఎటువంటి సమస్యలను సాల్వ్ చేసే దిశగా మీరు ముందుకు వెళ్తారు?
జూనియర్స్ చాలామంది ఉన్నారు మేడం. జూనియర్స్కు ఈ న్యాయ వ్యవస్థలు ఏంటంటే ఇక్కడ Advocates జూనియర్ చాలామంది ఫైనాన్షియల్గా సఫర్ సఫర్ అవుతున్నారు. వారికి కొంచెం చేయూతగా నేను గవర్నమెంట్, ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వాలు రెండు, ఆంధ్రప్రదేశ్ను కర్ణాటక ప్రభు ప్రభుత్వాలు ఏం చేస్తున్నారు, జూనియర్స్కు ఫైవ్ ఇయర్స్ స్టాండింగ్ వరకు వారికి ఫైవ్ ఇయర్స్ సర్వీస్ వచ్చే వరకు న్యాయవాది వృత్తిలో చేదోడు వాదుడు గవర్నమెంట్ స్టైఫండ్ ఇస్తున్నది ఫైవ్ థౌజండ్ నెలకు. అట్లే నేను కూడా మన స్టేట్ గవర్నమెంట్ వారికి, ముఖ్యమంత్రి గారికి నేను రిప్రజెంటేషన్ ఇస్తాను, బార్ కౌన్సిల్ వాళ్ళకి ఇస్తాను, హైకోర్టుకి చెప్తాను, ఎందుకంటే రిప్రజెంట్ చేయమని. ఎందుకంటే జూనియర్స్ పిల్లలు ఇక్కడ ఈ కాంపిటీషన్ యుగంలో తట్టుకోలేకపోతున్నారు. చాలామంది వచ్చి తర్వాత వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అందుకోసం వాళ్ళ సమస్యల గురించి నేను ఆ దిశలో నేను నా ప్రయత్నం నేను చేస్తానని.
సో ఇప్పుడు మహిళలు ఏమైనా పోటీ చేయబోతున్నారా?
మహి మహిళలు మహిళలు కూడా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా, జాయింట్ సెక్రటరీగా వాళ్ళకు రిజర్వ్ ఉన్నది, వాళ్ళు కూడా పోటీ చేస్తున్నారు.
ఎంతమంది?
అత్యధికంగా మహిళలు కూడా వరంగల్ హన్మకొండ బార్ అసోసియేషన్లో దాదాపు నియర్లీ టూ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు మేడం. అందరూ కూడా ఇప్పుడు మహిళలు కూడా న్యాయవాద వృత్తిలో చాలామంది వస్తున్నారు. ఈ న్యాయవాద వృత్తికి బ్రైట్ ఫ్యూచర్ ఉన్నది. దీనికి వృత్తిలో నైపుణ్యత గురించి వారికి కూడా సెమినార్స్ కండక్ట్ చేయడము, ఒక కంప్యూటర్, డిజిటల్ కంప్యూటర్ ఒక రూమ్ ఏర్పాటు చేయడము, డిజిటల్ లైబ్రరీ ఏర్పాటు చేయడము, వైఫై కనెక్షన్ సందర్భం ఇవ్వడము, ఇటువంటి ఫెసిలిటీస్ కూడా నేను PRESIDENT అయితే కంపల్సరీ వాళ్ళకు జూనియర్ విషయంలో నేను library, digital library as well as లై బుక్స్ లైబ్రరీ నేను వాళ్ళ కోసం ముఖ్యంగా జూనియర్స్, ఎందుకంటే స్కిల్స్ పెంచుకోవడం, స్కిల్స్ గురించి, ఎందుకంటే ఎంత నాలెడ్జ్ is power అని అంటారు. ఆ నాలెడ్జ్ కనుక వృత్తిలో నాలెడ్జ్ Advocates కు, జూనియర్ Advocates నాలెడ్జ్ ఉంటే వాళ్ళ చేతిలో వాళ్ళ పవర్ ఉన్నట్టే. ఎందుకంటే ఆ నాలెడ్జ్ ఉంటే ఏంటంటే వాళ్ళు జ్యుడిషియల్ ఆఫీసర్స్గా జూనియర్ లెవెల్లో సెలెక్ట్ అవుతారు, జూనియర్ సివిల్ జడ్జెస్గా పోటీ పరీక్షలు ఉంటాయి. అట్లనే సెవెన్ ఇయర్స్ దాటి ప్రాక్టీస్ ఉంటే డైరెక్ట్ జిల్లా జడ్జిగా ఎగ్జామ్ రాయొచ్చు, సెలెక్ట్ కావచ్చు. పబ్లిక్ ప్రాసిక్యూటర్స్గా అన్ని supreme court, high court judgements, net, internet, wifi కనెక్షన్తో కూడా లైబ్రరీ, డిజిటల్ లైబ్రరీ ఏర్పాటు చేయబోతున్నా. ఆ దశగా నేను ప్రయత్నం కొనసాగిస్తా. ముఖ్యంగా జూనియర్ ఫ్యాటర్నిటీకి హెల్ప్ఫుల్ చేయడానికి నా వంతు నేను శక్తి శక్తి వంచన లేకుండా నేను ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా నేను హామీ ఇస్తున్నాను.
Thank you sir. మీ న్యాయవాదుల తరపు నుండే కాకుండా ప్రజలు ఎవరైతే సమస్యలతో వస్తారో అటువంటి వారికి కూడా సమస్యలు తీర్చే దిశగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ sir, all the best.
Thank you madam, thank you so much.